శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. పిల్లలకి చదువు బాగా రావాలనే కోరుకుంటారు అందరూ కూడా, ఎవరి పిల్లలైనా సరే. ఎందుకంటే విద్య ఉన్నంతకాలం వాళ్ళకి ఏ లోటు ఉండదు. విద్య లేకపోతే అంతా లోటుగానే కనబడుతుంది. అంటే విద్య కనుక ఉన్నట్లయితే విద్య ద్వారా సమస్త సుఖాలు కూడా పొందొచ్చు. ముఖ్యంగా విద్య విషయానికి వచ్చేటప్పటికి మనం మొట్టమొదటి ఏం చేస్తామంటే గణపతిని ప్రార్థిస్తాం. గణపతి తర్వాత సరస్వతీదేవిని ప్రార్థిస్తాం. తర్వాత ఏంటంటే విద్యకి కారకుడు గురుడు. గురుడు మన జాతకంలో బాగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అన్ని రకాల చదువులు బాగుంటాయి. గురుడు శత్రుక్షేత్రంలో కానీ, నీచలో కానీ, పాపగ్రహాల చేత చూడబడుతున్నప్పుడు కానీ విద్యలో వెనుకంజ వేస్తాడు ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ. అదేవిధంగా ఆ చదివిన చదువుకి సార్థకత రాదు. చదువు ఒకటి అవుతుంది, చేసి ఉద్యోగం ఒకటి అవుతుంది, సంపాదన ఒకటి వస్తుంది, గౌరవ మర్యాదలు ఒకలా ఉంటాయన్నమాట. ఒకదానికి ఒకటి పొంతన ఉండదు. అదేవిధంగా జాతకంలో అనేక రకాలైనటువంటి సమస్యలు రావడం, అంటే సరైన చదువు లేకపోతే అలా ఉంటుందన్నమాట. ఇటువంటి వాళ్ళందరూ కూడా చదువులకి కారకుడు మనం చెప్పుకున్నట్లుగా గణపతి, సరస్వతి అయిన తర్వాత వెంటనే బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి దేవుడు హయగ్రీవుడు. హయము అంటే గుర్రము అని, హయగ్రీవ గుర్రము ముఖంతో ఉంటాడు ఆయన. మనందరూ చూస్తాం, చాలా గొప్ప వ్యక్తి అనమాట. చిన్నపిల్లలకి గణపతి సరస్వతి నేర్పుతాం కదా, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, ఇవన్నీ నేర్పిన తర్వాత మొట్టమొదటిగా ఇది బాగా నేర్పించండి. హయగ్రీవుడి యొక్క శ్లోకం. ఉద్గిర ప్రణవో గీధ సర్వవాగీశ్వరేశ్వర సర్వవేద మయాచింత్య సర్వం బోధయ బోధయ. ఉద్గిర ప్రణవోద్గీధ సర్వవాగీశ్వరేశ్వర సర్వవేద మయాచింత్య సర్వం బోధయ బోధయ. శుభం.